Candy corner, where is it? Be careful. Morning morning good morning అండి. ఈరోజు మేము ఎక్కడున్నామంటే క్యాండీలో ఉన్నాం అనమాట. క్యాండీ అసలు ఎలా ఉంటుంది ఏంటి, క్యాండీ క్యాండీలా తీతీగా ఉంటుందా లేకపోతే పుల్ల పుల్లగా ఉంటుందా, ఎక్స్ప్లోర్ చేద్దాం పదండి. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఒక ఫారెస్ట్కి వెళ్తున్నాం. ఫారెస్ట్కి వెళ్ళడం ఈజీయా కాదండి, బోల్డ్ అంత కొండ ఎక్కాలన్నమాట. ఇందాక నుంచి మా ఆవిడ తన చెయ్యి నా బ్యాగ్ మీద వేసి తన బరువు అంతా వేసి ఏదో చేస్తుంది నన్ను. చెమటలు చూడండి ఎలా పెట్టేసినాయో, దారుణం. ఇంకెంత ఎక్కాలో తెలీదు, ఎక్కుతానే ఉన్నాం ఎక్కుతానే ఉన్నాం ఎక్కుతానే ఉన్నాం. చేసామండి చివరికి. అది మన ఎంట్రన్స్. గేట్లు ఎలా ఉన్నాయంటే ఏదో జురాసిక్ పార్క్ సినిమాల్లోనే పెద్ద గేట్లు ఉంటాయి చూడండి, అలా ఉన్నాయన్నమాట. ఇది టికెట్ సెక్షన్ అనమాట. టికెట్ తీసుకుని ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళిపోవచ్చు. Hello, two tickets brother. ఈ ఫారెస్ట్లో చాలామంది మాంక్స్ వచ్చి ఇక్కడ మెడిటేషన్ చేసేవారంట అప్పట్లోనే. ఎప్పుడైతే ఏం లేదు ఇక్కడ, ఇప్పుడు ఓన్లీ ఆ కేవ్ ఉంది. ఆ కేవ్ కూడా విజిట్ చేద్దాం మనం. అంతకంటే ముందు మనకి ఏమన్నా కోతులు కొండముచ్చులు ఏమైనా కనిపించింది అనుకో, మా ఆవిడకి చూపించి జిల్జిల్ చేద్దాం. దుబాయ్లో అలాంటి సిటీలో ఉండి ఉండి ఒకేసారి ఫారెస్ట్లకు వస్తుంటే చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ సిటీ లైఫ్ అక్కడ ఎక్స్పీరియన్స్ చేసి చేసి చిరాకు దొబ్బింది. నాకు నేచర్ అంటే చాలా ఇష్టం, ఎస్పెషల్లీ కొండలైనా లేకపోతే అడవైనా. అడవి చూడండి చాలా ప్రశాంతంగా ఉంది. కేక ఇటువంటి ఆటల కోసమే నేను తిరుగుతూ ఉంటాను. ఇది మనకి అసలైన స్పెషల్ ఐటమ్ అనమాట. మా వైఫ్ ఫేవరెట్ డిష్ అనమాట. మా వైఫ్కి ఇలాంటివి తినాలంటే చాలా ఇష్టం. Come Karum, take it, touch it, touch it, come here, it's for you. ఇది ఇలా ముట్టుకుని దీన్ని పిసికితే ఉంటుంది మరి కారిపోద్ది అనమాట దాంట్లో నుంచి. పెద్ద పెద్ద బ్యాంబూ ట్రీస్ ఉన్నాయి ఇక్కడ, చాలా పాత bamboo trees, giant bamboo trees అంటారంట. బ్యాంబూస్లో కూడా టైప్స్ ఉంటాయి, thin bamboo trees, giant bamboo trees, normal bamboo trees. వాటిల్లో కలర్స్ కూడా ఉంటాయి. ఇదైతే జాయింట్ అనమాట, ఎందుకంటే చాలా థిక్ థిక్గా ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడ బోల్డ్ ఉన్నాయి. మరి ఏంటో మరి జాక్ ఫ్రూట్లా కనిపిస్తున్నాయి కానీ చాలా పెద్దగా ఉన్నాయి.
Hmm. Why is getting dark fast?
Because we are here. చీకటి ఆడుతుంది, వెలుగు వస్తుంది, చీకటి ఆడుతుంది, వెలుగు వస్తుంది. చూడండి, కడుపుతో ఉన్న చెట్టు అనమాట. ఎంత చూసారా,
It's so good.
It's huge. అక్కడ కూడా ఉంది. రూట్స్ చాలా పెద్దవి అండి, చాలా పెద్ద పెద్ద రూట్స్.
It's so good.
Cap పెట్టేశానండి. మీరు చాలామంది అనుకోవచ్చు ఈ అస్తమాని ఎందుకు క్యాప్ పెడతాడని. వీడియోలు చేసేటప్పుడు డిస్ట్రాక్ట్ అయిపోతూ ఉంటారు అనమాట, ఎందుకంటే గాలి వచ్చినప్పుడల్లా ఎగిరిపోతూ ఉంటుంది.
అది మెయిన్ రీజన్. ఈ వాక్ని కొంచెం మరింత ఇంట్రెస్టింగ్గా చేయడానికి మేము ఏం డిసైడ్ అవ్వమంటే, మా వెనకాల రెండు ప్యాటలు కనిపిస్తున్నాయి అనమాట. ఇక్కడ అడ్డదారి ఉంది, మరి అడ్డదారి ఎక్కడ తీసుకెళ్తుందో మనకు తెలీదు. ఇక్కడ మంచి రోడ్డు ఉంది. ఇప్పుడు మేమిద్దరు ఏం డిసైడ్ చేసామంటే, ఒకరు ఒక సైడ్కి వెళ్తారు, ఇంకొకరు ఇంకొక సైడ్కి వెళ్తారు. ఆఫ్టర్ ట్వంటీ మినిట్స్ అంటే ట్వంటీ మినిట్స్ అన్న థర్టీ మినిట్స్ తర్వాత ఎగ్జాక్ట్గా ఇదే స్పాట్కి మనం వచ్చి కలుస్తాం. అంటే మనం అంటే నేను మా ఆవిడ కలుస్తాం, ఇద్దరు మేము సెపరేట్ అయిపోతాం. ఇప్పుడు మా ఆవిడ అటు వెళ్ళిపోద్ది, మే-, నేను అటు వెళ్ళిపోతాను.
We will do it. There is no animal or something will face me there.
చూద్దాం అసలు మా ఆవిడ ఎలా డిస్కవర్ చేస్తుంది, అసలు ఎలా వెళ్ళగలుగుతుందో ఏంటో అనేది చూద్దాం. okay ready?
Or I'll take my umbrella.
అందుకే గొడిగిచ్చేసాను మా ఆవిడకి, ఏదైనా ఎదరొచ్చిందంటే కొట్టేయమని చెప్పాను నేను, ఏదో కొంచెం బూస్ట్ ఇచ్చేసాను నేను, కానీ అయినా భయపడుతుంది, బలవంతంగా పంపించేద్దాం మనం.
<laughs>
Okay, so which one you will select, this one or that one?
Actually, me, I want to select anything.
Better you go this one. This one looks much brighter compare to that one, because that one might take you more.
Okay, if I found the way, it's rain. If I found the way out,
So you wait outside and I will come back again.
done. Yeah.
Okay okay అండి, పదండి, కొంచెం తర్వాత మళ్ళీ కలుసుకుందాం ఆవిడని.
See you.
కత్కోత్, be strong and don't run. If you see any animal, just stand. You don't have SIM card, just wait there. Uh, that's the adventure, that's the task.
No, if something happened to me, what I will do?
Not run. If any, if any animal comes, then just stand. But if there is <laughs> nothing, just keep running. Yalla go. బలవంతంగా పంపించేసాను మా ఆవిడని. మా ఆవిడకి భయం, చాలా భయం అనమాట. ఎస్పెషల్లీ జంతువులు అంటే మరీ భయం. చూద్దాం, దేవుడి దయవల్ల అంతా బాగానే ఉండాలి, మళ్ళీ నాకు టెన్షన్గా ఉంటుంది. ఓకే, మనం ఎక్స్ప్లోర్ చేద్దాం ఇప్పుడు. అసలు ఈ దారి ఎక్కడికి వెళ్- తీసుకెళ్తుందో ఏంటో. రహదారి మా ఆవిడది, రహదారి నాది కాదు. మా ఆవిడ దగ్గర ఫోన్ ఉంది కానీ సిమ్ కార్డ్ లేదండి. సిమ్ కార్డు ఉంటే బాగుండు. బోల్డ్ అన్ని పనసకాయలు ఉన్నాయి ఇక్కడ. నా దారి బాగుంది, మా ఆవిడని పంపించుంటే బాగుండు, ఎందుకంటే ఇది రోడ్లా ఉందన్నమాట. మీరు చూసినట్లయితే ఇదిగో మా ఆవిడ దారి అలా లేదు, మా ఆవిడది మట్టి మట్టిగా ఉంది. ఆ మట్టి మట్టి ఎక్కడ తీసుకెళ్తుందో తెలీదు. నా దారి కూడా ఇలాగే అయిపోయింది. ఇదిగో సైలెంట్గా ఉందన్నమాట. నేను వింటున్నాను మా ఆవిడ మాటలు కానీ ఎక్కడైనా వినిపిస్తాయేమో అని. ఆవిడ మాటలు మాత్రం వినిపిస్తలేదు, కానీ రకరకాలైన శబ్దాలు వస్తున్నాయి. మరి ఏం శబ్దాలో తెలీదు, జంతువులా లేకపోతే కోతులా. కోతులు అలా కుయ్యవు, మీక్ మీక్ అనుకో వస్తుంది. పక్ష ఉంటుంది. ఆ ఎదురు చూసినట్లయితే ఉరితాళ్ళ కనిపిస్తుంది. ఒక్క సెకండ్కి షాక్ అవ్వను అనమాట, ఈ అమ్మాయి ఏంటిదని. కనిపిస్తుందా లేదా మరి మీకు? ఇదిగో ఇన్ల్యూజన్ మాత్రమే. అడవి మాత్రం కేకలా ఉంది.
నిజం చెప్తున్నాను, హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ ఇక్కడ పాములు బోల్డ్ ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరంగా మా ఆవిడని పంపించేశాను, అదొక టెన్షన్ వస్తుంది ఇప్పుడు. ఎందుకంటే మా ఆవిడ టిక్కు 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 అనుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోద్ది, పాము గీము చూడదు. ఆ పాము నడ్డు మీద కాలేసింది అనుకో, అమ్మ ఇంకొక రేంజ్లో ఉంటుంది అనమాట. ఏముందో తెలియదు కానీ ఆ మొక్కల్లో నుంచి ఒక అరుపు వినిపిస్తుంది నాకు, కే కేక్. మా ఆవిడ మాత్రం కాదు, హండ్రెడ్ పర్సెంట్ అది ఆగిపోయిందండి. ఓయ్. అదిగో అక్కడ ఎక్కడో వినిపిస్తుంది నాకు. ఏం లేదు, ఇల్లులు ఉన్నాయి ఇక్కడ, ఖాళీ ఖాళీగా ఉన్నాయి. కానీ ఇల్లుల్లో మాత్రం ఎవరు లేరు, అందరూ ఇల్లులు వదిలేసి వెళ్ళిపోయారు. మరి ఏమైందో తెలియదు, ఖాళీ ఖాళీగా ఉన్నాయి. రాయి చూడండి ఎంత ఉందో. మా ఆవిడ ఇప్పుడు ఏం చేస్తుందో ఏంటో, ఎక్కడెక్కడ తిరుగుతుందో. ఇదండి పనస పండు, ఎలా పడితే అలా పడిపోతున్నాయి, ఇంకా తీసుకోవడం తినేయడమే. ఇదేదో వెరైటీగా ఉంది, మా ఆవిడకి గిఫ్ట్లా ఇద్దాం, హ్యాపీ అయిపోద్ది దెబ్బకి. బాగుంది కదా, దొండపండులా ఉంది కానీ కాదండి, బొబ్బస్కాయే. బొబ్బస్కాయ, పపాయ, పపాయ కాదు, ఇది జాక్ ఫ్రూట్, జాక్ ఫ్రూట్ ఎలా ఉంది చూడండి. నా ఎదర ఒక ఇల్లు కనిపిస్తుంది, అసలు ఏం ఇల్లు ఏంటో తెలీదు. ఇక్కడ ఏదో పంజాలు కనిపిస్తున్నాయండి, మరి దేని పంజాలు తెలియదు. మరి ఇదిగో చూడండి, మరి పందా పుల పులులు ఉండవు ఇక్కడ, చీతాలు ఉంటాయి, చిరుతపులులు ఉంటాయి ఇక్కడ. కానీ మరి ఏంటో మరి తెలీదు. పందికోళ్ళు అలా ఉంటాయా ఐడియా లేదు మనకి. కానీ ఇదిగో ఇల్లు కాదండి, బాత్రూమ్. నేను ఇంకా ఇల్లు అనుకున్నాను. చాలా దూరం వచ్చేసాను నేను, ఇరవై నిమిషాలు. మళ్ళీ తిరిగి కూడా వెళ్ళాలి, పరిగెట్టాలి నేను ఇప్పుడు. అసలు ఏంటో తెలీదు. కానీ కర్టెన్లు ఉన్నాయి, కర్టెన్లు ఉన్నాయి ఇక్కడ. ఎవరిదో ఇల్లా ఏంటో మరి మనకు తెలీదు. చూద్దాం, తిరిగి వెళ్ళిపోవడం బెటర్ అనుకుంటా, మళ్ళీ మనం లేట్ అయిపోతాం. ఓ
Oh, you left me alone.
I left yellow.
You left me alone.
ఇదిగోండి.
I was so stressed. I found someone guy there.
I supposed to come back now. <laughs> I supposed to come back, and I was thinking, uh, just now I was saying like we have to go back because it's like taking long.
Ah,
<laughs> చాలా దూరం వస్తామండి. How was it? I didn't thought that the way will bring us together because నేను ఏమనుకున్నానంటే ఆ వే మా ఆవిడకి కిందకి తీసుకెళ్తుంది, అందుకే ట్వంటీ మినిట్స్ స్లోగా తిరిగి తిరిగి వచ్చామని చెప్పాను. కానీ ఎండ్ ఆఫ్ the day ఆ రెండు ప్యాత్లు ఒకటే అనమాట. మ్యాప్లో సరిగ్గా చూసుకోలేదు. మా ఆవిడ కుళ్ళిపోయిన మొక్క. I brought this for you.
Oh, I don't want.
It's delicious. I just bite it little bit, so it's more delicious.
I don't want. Thank you so much. You eat, you eat.
కుళ్ళుకొంపు వస్తుంది కానీ కుళ్ళుకొంపు వస్తుంది కానీ మా ఆవిడకి ఇచ్చడం better. Hold it, hold it, hold it.
No, no.
కుళ్ళుకొంపు వచ్చేస్తుంది, పడేయడం బెటర్. ఇంకా చేతులు రొచ్చుకొంపు వచ్చేస్తున్నాయి నా చేతులు.
Suppose I will fall, I will fall down.
No, just now I was saying finish. I have to go back because it's been like I think fifteen minutes or more we are walking.
Some animals.
So I was saying like we have to start running now back.
More. I feel, I don't feel fifteen minutes, I feel it's two hours actually.
Is it been like fifteen minutes or something? Because I thought I was saying like
But let me show you, there is a balcony there.
balcony? Really?
I found a balcony.
We will do it. ఎదురు కూడా రెండు దారులు కనిపిస్తున్నాయి. Are you ready for the challenge? ఎదురు ఇంకా రెండు దారులు కనిపిస్తున్నాయి, నువ్వు అటు వెళ్ళు నేను ఇటు వెళ్దా అంటే వద్దంటుంది. అయ్య బాబాయ్ అలసిపోయాను, ఇంకా అలసిపోయామండి. ఇదిగోండి బోలెడన్ని పనస పండ్లు. పాము అనుకున్నాను నేను, అది ఎంత పెద్దో, చాలా పెద్దది. ఇక్కడ ఏముంది చూద్దాం. ఇక్కడ చిన్న ఇల్లు కనిపించింది, ఏముందో ఏంటో చూద్దాం. ఏం లేదు. ఎలాంటి ప్లేసుల్లోనే దెయ్యాలు ఉంటాయండి. లేదు, పులులు నక్కలు ఉంటాయి ఇక్కడ. వద్దు, వెళ్ళిపోవడం బెటర్. భయంకరంగా ఉన్నాయి, వద్దు. భయంకరంగా ఉన్న ప్లేసుల్లో వెళ్ళకూడదు. పనస పండు.
I don't have space.
Really? Shit, మా ఆవిడ మొబైల్ ఫుల్ అయిపోయిందంట.
There is monkeys. Lots of monkeys.
Monkeys, కోతులు ఇంకానే ఎందాక కనిపించలేదు.
Oh.
మా ఆవిడ అల్లిపోతుంది దెబ్బకి, ఇంకా లాక్కెళ్ళిపోతున్నా.
Good thing I was not alone earlier.
Good thing, yeah that's what I saying. ఆ ఎదర కోతులు ఉన్నాయి చూడండి. అదిగో కోతి రాజు గారు మొక్కట్టుకుని వెళ్తుంది. అబ్బా బాబా, చెట్టు మీద కూడా కోతులు ఉన్నాయి. ఇంకానే మా ఆవిడ ఒంటరిగా ఉన్నప్పుడు కనిపించలేదు. అదిగోండి బోల్డ్ అని కోతులు ఉన్నాయి అక్కడ. చాలా డీసెంట్ కోతులు అండి. సాధారణంగా ఇంత డీసెంట్ కోతులు నేను ఎప్పుడు చూడలేదు. బాలీలో అంటే ఇండోనేషియాలో కోతులు ఉంటాయి మరి Aggressive అండి.
There is a gazelle, gazelle.
పైకి వెళ్తున్నాము, పైన అయితే ఎగ్జిట్ ఉండదు, తప్పుదారి వెళ్తున్నామేమో అని డౌట్. ఛీ, ఎప్పుడైనా మ్యాప్ ఫోటో తీసుకోవాలి. మ్యాప్ ఫోటో తీసుకోకుండా దరిద్రంగా వచ్చాం. అర్మేనియాలో కూడా సేమ్ ఇలాగే చేసాం, మ్యాప్కి ఫోటో తీసుకోలేదు, ఊపుకుంటూ వచ్చేసాం. ఎప్పుడు అంతే, ఓవర్ ఎక్సైటెడ్ అయిపోతాం కదా. ఎక్సైటెడ్ అయిపోవడం వల్ల ఎక్కడ పడితే అక్కడ నీళ్ళు పెట్టారనమాట, అంటే యానిమల్స్ వచ్చి తాగుతాయని. బాగుంది. ఇది ఎగ్జిట్ ఏంటో మరి తెలీదు, ఎక్కడికి వెళ్తుందో కూడా తెలియదు మనకి. ఇంక ఉప్పు ఉంటే వెళ్ళిపోవడం. What happened?
My finger, my finger.
మా ఆవిడ ఏలు ఇరుకు. Wait wait wait.
<laughs> And now this one.
Down. Be careful.
Put here, put here.
Are you okay?
Mm.
Oh shit. పడిపోయిందండి మా ఆవిడ.